హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో మచ్బూస్ ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ అయితే చికెన్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చికెన్లో కొద్దిగా పెరుగు, నిమ్మకాయ, వెనిగరు, కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత నీట్గా ఒక 4-5 సార్లు ఇలా కడుక్కోవాలి. నీట్గా కడుక్కున్న తర్వాత ఒక సెరవ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, బ్లాక్ లెమోను, లవంగాలు, సోంపు అవి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేయాలి. ఒక ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ కొంచెం పెద్దగా టమాటాలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగాలి. బ్రౌన్ కలర్ వేగే వరకు వేపించిన తర్వాత నేనైతే చూడండి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత మనం అయితే నీట్గా కడిగి పెట్టుకున్న కోళ్ళు అయితే ఉన్నాయి కదా, ఆ కోళ్ళు అయితే వేయాలి. కోళ్ళు బాగా నీట్గా కొంచెం కోళ్ళు బాగా వేగిన తర్వాత మనం పెద్దగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి వాటిని కూడా మనం అందులో వేసుకోవాలి. కాసేపు గరిటెతో అలా కలబెట్టుకొని కొంచెం నూనెలో వేపుకోవాలి. అవి అలా వేగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకో మనం రెడీ చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి అయితే వేయాలి. చూడండి, అవి చికెన్ స్ట్రోకు, పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి, మద్రాస్ కర్రీ పౌడర్ అని ఉంటుంది, అది మొత్తం అయితే వేయాలి. వేసిన తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు అలా బాగా కలుపుకోవాలి. మసాలా చికెన్కి పట్టే వరకు నూనెలో బాగా కొంచెం మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు అలా మగ్గాలి, కొంచెం బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత ముందుగా మనం వేడి చేసి పెట్టుకున్న హాట్ వాటర్ అయితే అందులో పోయాలి. తగినంత సాల్ట్, మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా, వాటర్ అయితే పోయాలి. చికెన్ మునిగే వరకు అయితే నీళ్ళు అయితే పోసాను. ఇంకా అలానే ఒక 1 అవర్ వరకు ఉంచాలి. 1 అవర్ వరకు ఉంచాలి. ఈలోపు ఒక 1 అవర్ అయితే ఉడకాలి. చికెన్ మునిగే వరకు నీళ్ళు పోసుకొని 1 అవర్ అయితే చికెన్ అయితే ఉడకాలి. 1 అవర్ పడుతుంది ఇక్కడ కువైట్లో అయితే చికెన్ ఉడకడానికి. తర్వాత మనము రైస్ కడిగి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ కడిగి పెట్టుకుంటే సరిపోతుంది. రైస్ ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అలా కడిగితే సరిపోతుంది.
ఇప్పుడైతే 1 అవర్ అయితే అయిపోయింది. చికెన్ అయితే ఉడికిపోయింది. మనము చికెన్ అయితే కొంచెం ఉడికిందా లేదా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవాలి. 1 అవర్ తర్వాత చికెన్ రిమూవ్ చేసేసి మనం వేసుకున్నాం కదా మసాలా దినుసులు అవి మొత్తం కూడా రిమూవ్ అయితే చేసుకోవాలి స్ట్రైనర్తో అయితే. ఇలా అయితే రిమూవ్ చేసేసుకున్నాను నేనైతే, చూడండి మీరు. రిమూవ్ చేసేసుకొని ఆ వాటర్ అయితే ఉంటాయి కదా, ఆ వాటర్ని సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత జీదరైతే మనము చూసారా, వాటర్ అయితే నేను అలా సపరేట్ చేసేసుకున్నాను. తర్వాత రైస్ అయితే మనం నానబెట్టుకున్నాం కదా హాఫ్ అన్ అవర్ ముందు, వాటర్ అయితే రిమూవ్ చేసేసుకొని ఇలా అయితే సెరవులో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం అయితే స్ట్రైన్ చేసుకున్న నీళ్ళు అయితే ఉన్నాయి కదా, అవి అయితే పోసేసేయాలి అందులో. అంతే, ఈ నీళ్ళు అయితే ఎంత ఉంటాయి సరిపోతాయి చూసుకోవాలి. మీకైతే 1 స్పూన్ పెడితే తెలిసిపోతుంది వాటర్ ఎన్ని కావాలి అని. నేనైతే అందాజకైతే వేసేసాను. తర్వాత అయితే మనం పక్కకు తీసుకున్న కోళ్ళు అయితే నేనైతే జఫ్రాన్ కలర్ అయితే వేస్తున్నాను. జఫ్రాన్ కలర్ అయితే వేసేసి ఇప్పుడు ఈ చికెన్ అనేది ఓవెన్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే డీప్ ఫ్రై చేస్తున్నాను. తీసుకున్న పెనం అయితే తీసుకున్నాను, ఆయిల్ అయితే పోసి వేడి చేశాను. వేడి చేసి నేను పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసాను. చూడండి, చికెన్ బాగా రెడ్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. మీరైతే చూడండి ఎలా చేస్తున్నాను అయితే. కొత్తగా బయటకు వచ్చే వాళ్ళు అయితే, భాష తెలియక వంట తెలియని వాళ్ళు అయితే చూస్తే అర్థమైపోతుంది, ఎవరికైనా ఉపయోగపడుతుందని ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నాను. మీరైతే సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Thank you so much. నేనైతే కువైట్లో ఉంటాను. చూడండి, అలాగే రెడ్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. టూ సైడ్ వేపుకోవాలన్నమాట. వన్ సైడ్ అయితే అయిపోయింది. ఇంకైతే చికెన్ అయితే టూ సైడ్ వేగిపోయింది, తీసేసుకుంటున్నాను. ఆయిల్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడైతే. ఇప్పుడైతే మనం రైస్ అయిపోయిందా లేదా అయితే చూద్దాం ఒకసారి. రైస్ అయితే అయిపోయింది. దానిపైన కొద్దిగా మనం జఫ్రాన్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. చూడండి, ఫైనల్గా అయితే మచ్బూస్ అయితే రెడీ అయిపోయింది. వీలైతే చూడండి, ఫైనల్గా మచ్బూస్ రెడీ అయిపోయింది. Thank you so much for watching.